సర్కారు భూముల్ని మింగేశారు, పట్టాలు కూడా చేయించుకున్నారు, దొడ్డిదారిన రైతు బంధు పొందారు. సర్కార్ ఎంక్వైరీలో అంతా నిజమేనని తేలింది. కానీ చర్యలు మాత్రం ఇప్పటి వరకు లేవు. ఇంతకీ జగిత్యాల జిల్లాలో భూ బకాసురుల కహానీ ఏంటి? ఇందులో ఖద్దరు బాబుల పాత్ర ఎంత?
జగిత్యాల జిల్లా నర్సింగాపూర్లో ఐదు వందల తొంభై ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో ఖాళీగా ఉన్నది మూడు వందల ఎకరాలు. జిల్లా కేంద్రానికి సమీపంలో ఉండడంతో ప్రముఖుల కన్ను దీనిపైన పడింది. దాదాపు నూట పది ఎకరాల భూమిని పట్టాలు చేయించేసుకున్నారు. కట్ చేస్తే ఆరున్నరేళ్లుగా వ్యవసాయం, వాణిజ్య అవసరాల కోసం దర్జాగా వాడుకుంటున్నారు. మరో విషయం ఏంటంటే దాదాపు ఆరేళ్లు రైతు బంధు డబ్బులు కూడా జమ చేసింది ప్రభుత్వం. ధరణి వెబ్సైట్ ప్రారంభానికి ముందు ప్రభుత్వ భూమిగా స్పష్టంగా రికార్డుల్లో ఉంది. తర్వాత రికార్డులు తారుమారయ్యాయి. అధికారులు, దళారులు ముఠాలుగా ఏర్పడి తమ పరపతిని ఉపయోగించి ఒక్కో ఎకరానికి మూడు నుంచి ఐదు లక్షలు వసూలు చేసి పట్టాలు ఇచ్చారన్నది పబ్లిక్ టాక్. అక్రమాలు బయటకు రావడంతో కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేయించింది. అక్రమాలు నిజమేనని ఎంక్వైరీలో తేలింది. పదిహేను మందికి చెందిన పదమూడు ఎకరాల భూమి పట్టాలు రద్దు చేశారు. రికార్డుల్లో కూడా మార్పులు చేశారు. కానీ మరో వంద ఎకరాలకు సంబంధించిన పట్టాలు రద్దు చేయకపోవడం అనుమానాలకు దారితీస్తోంది. ప్రభుత్వ భూములు అని తేల్చినా ఇంకా ఎందుకు స్వాధీనం చేసుకోలేదని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మరో విషయం ఏంటంటే దీని వెనుక అప్పట్లో పనిచేసిన ఎంఆర్ఓ హస్తం ఉందని ఆరోపిస్తున్నారు. అతనితో పాటు మరికొందరు రాజకీయ ప్రముఖులు ఈ ఇష్యూలో ఇరుక్కోకుండా తప్పించుకునేందుకు నివేదిక జాప్యం చేయిస్తున్నారని చెప్పుకుంటున్నారు. లోకల్ పబ్లిక్ టాక్ అయితే ఇది. మరి సర్కారు వారి మాట, చర్య ఎలా ఉంటుందన్నది వెయిట్ అండ్ సీ.